జై వాసవి, జై జై వాసవి. శ్రావణ మాస మహోత్సవ ఆహ్వానము. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం మధిర. కార్యక్రమముల వివరములు. ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మొదటి శుక్రవారం రోజున ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి పంచామృత మరియు ఫలరసములతో అభిషేకం, అలంకరణ మరియు సహస్రనామార్చన. సాయంత్రం ఆరు గంటల ఆరు నిమిషములకు రజిత పుష్పార్చన. ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై నాలుగు రెండవ శుక్రవారం రోజున ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి పంచామృతాభిషేకం, కుంకుమార్చన. సాయంత్రం ఆరు గంటల ఆరు నిమిషములకు వరలక్ష్మి వ్రతం సందర్భంగా సామూహిక కుంకుమార్చనలు మరియు చామంతులతో అర్చన. ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రాఖీ పౌర్ణమి సందర్భంగా పూజ చేసిన రాఖీలు మరియు యజ్ఞోపవీతములు, జంధ్యాలు వితరణ. సాయంత్రం ఆరు గంటల ఆరు నిమిషములకు పౌర్ణమి సందర్భంగా పల్లకీ సేవ నిర్వహించబడును. ఆగస్ట్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మూడవ శుక్రవారం రోజున ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషములకు పంచామృతాభిషేకం, కుంకుమార్చన. సాయంత్రం ఏడు గంటల ఆరు నిమిషములకు విరజాజులతో సహస్రనామార్చన. ఆగస్టు ముప్పై రెండు వేల ఇరవై నాలుగు నాలుగవ శుక్రవారం రోజున ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషములకు పంచామృతాభిషేకం, కుంకుమార్చన. ఉదయం పది గంటల ఆరు నిమిషములకు గోపూజ మరియు తులసి పూజ. సాయంత్రం ఏడు గంటల ఆరు నిమిషములకు గులాబీలతో గులాబీలతో అర్చన జరుగును. ఇట్లు దేవాలయ నిర్వహణ కమిటీ మధిర.